NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
ఎన్నికల గురించి, రాజకీయాల గురించి వదిలిపెడదాం. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయాలు వాస్తవాలు. చంద్రబాబు నాయుడు గారు మతాన్ని అడ్డం పెట్టుకుని ఎప్పుడూ ఓట్లు అడగలేదు. కానీ క్రైస్తవులకి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఏమేం చేశారో ఈ రోజు మన ముందు సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. గుంటూరులో పదహారు కోట్ల రూపాయలతో క్రైస్తవ భవనం నిర్మించింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుల కోసం ఎక్కడైనా ఒక భవనం నిర్మించారా? నిర్మించారా? మరి చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఏడు చర్చిల అభివృద్ధికి నలభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మీరు గమనించండి, ఇందాక చిన్ని గారు చెప్పారు, రాజకీయ పరిస్థితులను బట్టి బీజేపీతో పొత్తులో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలకి న్యాయం చేశారు, అన్ని మతాలకి న్యాయం చేశారు, అన్ని ప్రాంతాలకి న్యాయం చేశారు. ఆయన చేశారు అనడానికి సజీవ సాక్ష్యాలు ఈ రోజు మన ముందున్నాయి. అలాగే బడ్జెట్ లో క్రైస్తవులకు వెయ్యి కోట్లు కేటాయించారు. అన్నిటికీ మించి పేద కుటుంబాలు ఎక్కువ ఉన్న క్రైస్తవ సమాజం, క్రైస్తవ సమాజం డిసెంబర్ ఇరవై ఐదున నిజమైన క్రిస్మస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ప్రజలు అడగకపోయినా ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ చేసుకొని క్రిస్మస్ కానుకలు అందించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? ఇప్పుడు చెప్పండి, క్రిస్మస్ కానుక ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు కావాలా? క్రిస్మస్ కానుక ఆపేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? చెప్పాలి మీరు. క్రిస్మస్ కానుకలు ఇచ్చిన ప్రభుత్వం కావాలా? క్రిస్మస్ కానుకలు ఆపేసిన ప్రభుత్వం కావాలా? అలాగే క్రైస్తవ విద్యార్థులకు సాధారణంగా బీసీసీ అనగానే మనకు అవకాశాలు తగ్గిపోతాయి. చాలా మంది క్రైస్తవులు కూడా రిజర్వేషన్ అవకాశాల వల్ల ఇబ్బందులు ఉంటాయని సర్టిఫికెట్ లో వేరే విధంగా ఉంటుంది. కానీ క్రైస్తవ విద్యార్థులకి ఉన్నత చదువు కోసం విదేశాలకు వెళ్ళడానికి అంబేద్కర్ విదేశీ విద్యను అమలు చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అలాగనే ఈ దేశంలో హిందువులు అమర్నాథ్ వెళ్తారు, అలాగే క్రైస్తవులు జెరూసలేం వెళ్ళాలన్న ఉద్దేశంతో క్రైస్తవులకి జెరూసలేం సందర్శించడానికి ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం అందించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అలాగనే ఇతర సామాజిక వర్గాలకి ఎలా అయితే పోటీ పరీక్షల కోసం స్టడీ సర్కిల్స్ ఉన్నాయో, అలాగే క్రైస్తవుల కోసం, మైనార్టీ విద్యార్థుల కోసం కోచింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవ కుటుంబాల్లో నిరుద్యోగ యువతని ఉద్యోగస్తులుగా స్వయం ఉపాధి కోసం ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారు.